హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వాళ్ళకి గురువు యొక్క ట్రాన్సిట్ ఎలా ఉంటుంది అన్న విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. సో గురువు ఈ నెల మనకి మేషరాశి నుంచి వృషభ రాశికి ట్రాన్సిట్ అయ్యాడు. అలా ట్రాన్సిట్ అయినప్పుడు ప్రతి ఒక్కరికి కొత్త ఆపర్చునిటీస్ క్రియేట్ క్రియేట్ అవుతాయి అన్నది మన నమ్మకం. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా ఆఫ్ లైఫ్లో క్రియేట్ అవుతాయి. సో తులారాశి వాళ్ళకి వచ్చేసి గురువు ట్రాన్సిట్ అనేది ఎయిత్ హౌస్లోకి జరుగుతూ ఉంది. సో ఎయిత్ హౌస్ అనేది బేసిక్గా ట్రాన్స్ఫర్మేషన్ హౌస్. సో ట్రాన్స్ఫర్మేషన్ హౌస్లో గురువు రావడం వల్ల కొంచెం పాజిటివ్ విషయాలు కొన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లో ఉంటాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో ముందు తులారాశి వాళ్ళ యొక్క రిజల్ట్స్ చెప్పే ముందు బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తులారాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. సో బేసిక్గా శుక్రుడు కనుక స్ట్రాంగ్గా ఉంటే తులారాశి యొక్క లైఫ్ బాగుంటుంది అనమాట. సో శుక్రుడు బాగుండడము అంటే బేసిక్గా శుక్రుడు యొక్క ఎనర్జీస్ అంటే హ్యూమన్ రిలేషన్షిప్స్ బాగా పెట్టుకోవడం, at the same time satisfaction levels ఎక్కువగా ఉండడం, ఉన్నదాంతో మంచిగా తృప్తి పడడం, దాంతోపాటు బిజినెస్లు చేయడం. సో బిజినెస్ స్కిల్స్ అన్నీ శుక్రుడి నుంచే వస్తాయి. అంటే బేసిక్గా బిజినెస్ స్కిల్స్ అంటే ఏంటి అంటే మనం ఇచ్చిపుచ్చుకోవడం అనమాట. అంటే మన దగ్గర ఒకటి ఉంటే అవతల వాళ్ళ దగ్గర ఇంకొకటి ఉంటే మనం ఎక్స్చేంజ్ చేసుకోవడం అనమాట. సో ఎక్స్చేంజ్ చేసుకోవడం, బ్యాలెన్సింగ్ చేయడం, లైఫ్లో బ్యాలెన్స్ ఉండడం, ఇవన్నీ ఏంటంటే తులారాశికి సంబంధించిన క్వాలిటీస్. అవి శుక్రుడి వల్ల వస్తాయి. ఇప్పుడు గురువు మూవ్ అవుతున్నది కూడా శుక్రుడి ప్లేస్లోకే. వృషభ రాశి అనేది కూడా గురువు శుక్రుడి యొక్క రూలింగే. కాకపోతే ఏంటంటే తులారాశికి వృషభ రాశికి తేడా ఏంటంటే వృషభ రాశి అన్నది ఫోకస్ అంతా డబ్బుని ఎర్న్ చేసుకోవడం, సో అసెట్స్ పెంచడం. సో ఎవరికి? ఫ్యామిలీకి. సో ఆ ఫ్యామిలీ అన్నది నీ యొక్క ఫ్యామిలీయా లేకపోతే దేశమే నీ ఫ్యామిలీయా లేకపోతే ప్రపంచమే నీ ఫ్యామిలీ అన్నది డిపెండ్స్ అపాన్ మీ యొక్క శుక్రుడి యొక్క బలాన్ని బట్టి, శుక్రుడి యొక్క మీ యొక్క మెంటాలిటీని బట్టి ఉంటుంది. సో అంటే ఫ్యామిలీ అంటే మనం ఒకటే అని చూ చూడాల్సిన అవసరం లేదు. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ చూసుకోవచ్చు, లేదా బంధువులు చూసుకోవచ్చు, లేదంటే ఒక సమాజం కూడా చూసుకోవచ్చు. అంటే ఊరు ఉండొచ్చు, లేకపోతే దేశం ఉండొచ్చు, కొంతమందికి ఈ అదేదో ప్రపంచం కూడా ఉండొచ్చు. సో ఉదాహరణకి ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అనుకోండి, ప్రైమ్ మినిస్టర్కి ఆయన ఫ్యామిలీ అన్నప్పుడు దేశమే ఆయన ఫ్యామిలీ. అదే యోగికి లేదంటే ఒక సాధువుకి ప్రపంచమే ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో అంటే మనం ఏమి సంపాదిస్తున్నాం, అంటే మనం ఏం చేస్తున్నాం, మనం ఎంత అర్జిస్తున్నాం అనేది వృషభ రాశి నుంచి చూస్తాం. నెక్స్ట్ మనం ఎంత బ్యాలెన్సింగ్గా ఉన్నాం, ఇచ్చి ఎలా ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం, ఇచ్చిపుచ్చుకుంటున్నాం, హ్యూమన్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనకి తులారాశి నుంచి చూస్తాం. సో కా రెండు రూలర్ వచ్చేసి శుక్రుడే. ఇప్పుడు గురువు ఈ శుక్రుడి ప్లేస్లోకి మూవ్ అవుతూ ఉన్నాడు. ఎక్కడి నుంచి? అంతకుముందు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి మూవ్ అవుతున్నాడు. సో వృషభ రాశిలోకి మూవ్ అవుతున్నాడు అంటే ఆయన శుక్రుడి యొక్క స్థానానికి మూవ్ అవుతున్నాడు. సో చాలామంది అనుకుంటూ ఉంటారు శుక్రుడికి గురువుకి కంపాటబిలిటీ ఉండదు అనుకుంటారు. కాకపోతే శుక్రుడికి గురువుకి చాలా కంపాటబిలిటీ ఉంటుంది. ఒకటే డిఫరెన్స్ ఏంటంటే శుక్రుడు వచ్చేసి human relationships plus at the same time ఇందాక చెప్పినట్టు అసెట్ క్రియేషన్ అనమాట. అంటే మనీని సంపాదించడం లేదా అసెట్స్ పెంచుకోవడం, ఏదైనా సరే సెక్యూరిటీస్ పెంచుకోవడం. సో ఇవి ఎక్కువగా నేర్పిస్తే, హ్యూమన్ రిలేషన్షిప్స్ ఎక్కువగా నేర్పిస్తే గురువు వచ్చేసి మోక్ష జ్ఞానాన్ని, ధర్మ జ్ఞానాన్ని ఇస్తాడు. సో వాళ్ళిద్దరూ ఎక్కడన్నా ఉన్నారంటే కూడా అది చాలా మంచి యోగం. సో అది చాలా పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఎందుకంటే శుక్రుడు డైరెక్ట్గా మీనరాశిలోనే ఉచ్చస్థానాన్ని పొందుతాడు, అంటే గురువు స్థానంలోనే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. సో మనం జనరల్గా ఒక కంఫర్ట్ కోసం ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయా లేవా అని చూస్తాం, కానీ ఎందుకంటే మోక్ష జ్ఞానం ధర్మ జ్ఞానానికి ప్లస్ హ్యూమన్ రిలేషన్షిప్స్కి రెండింటికి సంబంధం లేదు కాబట్టి మనం అలా అంటాం. కానీ నిజంగా అయితే వాళ్ళిద్దరూ చాలా కంపాటబుల్. సో ఒకరి ప్లేస్లో ఒకరు చాలా మంచిగా హ్యాండిల్ చేయగలరు. సో అంటే ఇప్పుడు వచ్చే గురువు ధర్మజ్ఞానాన్ని మోక్ష జ్ఞానాన్ని తీసుకొచ్చేవాడైనా కానీ కూడా ఫైనాన్షియల్ థింగ్స్లో కూడా ఆయనకు బాగా హ్యాండిల్ చేయగలడు. సో ఇది జనరల్గా మనం తెలుసుకోవాల్సింది. అంటే బేసిక్గా తులారాశి వాళ్ళకి ఇక్కడ వచ్చే ట్రాన్సిట్ అన్నది గురువు యొక్క రాక అన్నది చాలా మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇద్దరు గురువులే కాబట్టి, ఒకరు దైత్య గురువు, ఒకరు దేవగురువు. ఇప్పుడు వీళ్ళు ఈయన వెళ్తున్న ప్లేస్ ఏంటంటే ఎయిత్ హౌస్ అనమాట. అంటే తులారాశి వాళ్ళకి అది ఎయిత్ హౌస్ అవుతుంది. ఎయిత్ హౌస్ అంటే జనరల్గా ట్రాన్స్ఫర్మేషన్ హౌస్. సో బేసిక్గా మనం ఏదైనా సరే లైఫ్లో ట్రాన్స్ఫార్మ్ అవ్వాలనుకుంటే అది స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు, లేదంటే మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు, లేదంటే ఫైనాన్షియల్ పరంగా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు. సో వీళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ అన్నది వృషభ రాశి నుంచి చూస్తాం. సో వృషభ రాశి బేసిక్గా ఫైనాన్స్ రిలేటెడ్ హౌస్, అంటే ఇది ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన హౌస్ అనమాట. ఈ ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన హౌస్లోకి ధర్మజ్ఞానాన్ని మోక్ష జ్ఞానం ఇచ్చే గురువు వస్తున్నాడు. సో అలా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మీ ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు ధర్మంగా ఉన్నప్పుడు ప్లస్ మీరు మోక్షం పట్ల స్పిరిచువల్గా ఉన్నప్పుడు ఎక్కువగా ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ అటువంటి జ్ఞానాన్ని గురువు పెంచుతాడనమాట. సో ఎప్పుడైతే మీరు స్పిరిచువల్గా ఉంటారో, ధర్మంగా ఉంటారో, ఈసారి ఒక స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్తో పాటు ఒక ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ దా దా దాంతోపాటు ఎయిత్ హౌస్ అనేది సడన్ చేంజెస్కి సంబంధించింది. సడన్ చేంజెస్ అంటే అనుకోకుండా మీకు ఎమర్జెన్సీస్ క్రియేట్ అవ్వడం, అది మనీ పరంగా ఎమర్జెన్సీస్ అవ్వచ్చు, లేదంటే వేరే విధంగా కూడా ఎమర్జెన్సీస్ క్రియేట్ అవ్వచ్చు. అలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది గురువు చెప్తాడు. సో గురువు ఒక గైడెన్స్ ఇస్తాడు అనమాట. అండ్ దాంతోపాటు ఈ టైంలో ఒకవేళ ఎవరన్నా సరే ఇన్సూరెన్స్లు తీసుకోకున్నా, లేకపోతే ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్లు చేయని వాళ్ళు కూడా చేయాలన్న ఆలోచన వస్తుంది. దాని పట్ల కొంచెం జ్ఞానం పెంచుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ సడన్ చేంజెస్తో పాటు లా డెత్ అండ్ రీబర్త్ అనమాట. డెత్ అండ్ రీబర్త్ అంటే బేసిక్గా లిటరల్గా చావు అని కాదు, కానీ జనరల్గా ఏదైనా సరే ఒకటి వదిలేసి ఇంకొకటి కొత్తది అలవాటు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ థింగ్స్ అన్నిటికీ గురువు పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఇస్తాడు కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా మంచి జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఫస్ట్ థింగ్. సో ఎయిత్ హౌస్లో నుంచి గురువు మీ ట్వెల్త్ హౌస్ని చూస్తాడు. సో ట్వెల్త్ హౌస్ అనేది లాస్కి సంబంధించిన హౌసు, ట్వెల్త్ హౌస్ అనేది మీ యొక్క స్పిరిచువాలిటీకి సంబంధించిన హౌసు, ట్వెల్త్ హౌస్ అనేది ఫారిన్ కంట్రీస్కి సంబంధించిన హౌసు. సో అటువంటి హౌస్లోకి గురువు దృష్టి పడ్డప్పుడు ఏమవుతుంది అంటే ఈ విషయాల పట్ల, అంటే మీరు ఏదైనా సరే బిజినెస్ చేస్తూ లాస్ వచ్చినా, ఏదన్నా మీరు అనుకున్న పని చేసి ఏదైనా లాస్ వచ్చినా గురు దృష్టి వల్ల అటువంటి విషయాల పట్ల పాజిటివ్ దృక్పథంతో ఉండేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే పాజిటివ్గా ఆలోచించేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో నెగిటివ్గా కాకుండా. సో లాస్ అది బిగ్గా స్మాల్ అనేది మ్యాటర్ కాదు. ఏ లాస్ అయినా సరే గురువు యొక్క దృష్టి వల్ల రైట్ యాటిట్యూడ్తో, రైట్ ఆలోచనలతో అర్థం చేసుకోగలరు, రైట్ థింకింగ్తో వాటిని హ్యాండిల్ చేయగలరు. సో అది మీకు బేసిక్గా జరిగే విషయం. సో నెక్స్ట్ వచ్చేసి మీ సెకండ్ హౌస్లోకి గురువు చూస్తాడు. సెకండ్ హౌస్లో గురువు చూసినప్పుడు ఆబ్వియస్లీ ఇందాక చెప్పినట్టు ఫైనాన్షియల్ థింగ్స్లోకే వస్తున్నాడు కాబట్టి మీ ఫైనాన్సెస్ పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్లో కూడా పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎర్నింగ్ కూడా పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఈయన రెండు మీ లాస్ని ట్వెల్త్ హౌస్ అనేటువంటి లాస్ని చూస్తున్నాడు, సెకండ్ హౌస్ అనేటువంటి ఎర్నింగ్ చూస్తున్నాడు. సో ఎర్నింగ్ని లాస్ని రెండింటిని చూస్తున్నాడు కాబట్టి సో లాస్కి సంబంధం లేకుండా ఎర్నింగ్ కూడా పెరుగుతుంది. సో సో లాస్ సపరేటే, ఎర్నింగ్ సపరేటే. సో లాస్ అనేది ఎప్పుడు వస్తుంది? వచ్చిన డబ్బుని హ్యాండిల్ చేయకపోతే లాస్ వస్తుంది. కానీ ఎర్నింగ్ ఎప్పుడు వస్తుంది? ఎర్నింగ్ చేసే క్యాపబిలిటీస్ ఉన్నప్పుడు, మీరు కష్టపడ్డప్పుడు ఎర్నింగ్ అనేది పెరుగుతుంది. సో కొంతమంది ఒక లక్ష రూపాయలు సంపాదించవచ్చు, కానీ దాంట్లో తొంభై వేలు లేకపోతే తొంభై ఐదు వేలు మొత్తం పూర్తిగా ఖర్చు పెట్టేయచ్చు. కొంతమంది కోటి రూపాయలు సంపాదించవచ్చు, సో కోటి రూపాయలు ఖర్చు పెట్టేయచ్చు. అలానే కొంతమంది ఒక పది లక్షలు సంపాదించినా వాళ్ళు ఒక లక్షనే ఖర్చు పెట్టచ్చు. అంటే డిపెండ్స్ అనమాట. మనం సంపాదించే శక్తికి మనం ఖర్చు పెట్టేదానికి సంబంధం లేదు. సో ఖర్చు అనేది సపరేటే, సంపాదన సపరేటే. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగినప్పుడే మనం ఏదైనా సరే లాభంలో ఉంటాం, గెయిన్లో ఉంటాం. సో ఇప్పుడు మీకు అలాంటి నాలెడ్జ్ కూడా బాగా ఇచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ ట్వెల్త్ హౌస్ని గురువే చూస్తున్నాడు, సెకండ్ హౌస్ని గురువే చూస్తున్నాడు. సో మీకు ఆ నాలెడ్జ్ కూడా ఎక్కువగా ఇచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి మీ ఫోర్త్ హౌస్ని కూడా గురువు చూస్తాడు. సో ఎయిత్ నుంచి. సో ఫోర్త్ హౌస్ని గురువు చూడడం వల్ల మీ యొక్క మానసిక మానసిక స్థితి కూడా బలంగా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది ఆల్రెడీ శని యొక్క రూలింగ్లో ఉంటుంది కాబట్టి, శని యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉంటుంది కాబట్టి, సో కొంచెం హార్డ్ వర్క్ చేసిన తర్వాత మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీ యొక్క కర్తవ్యం మీరు చేసినప్పుడు, మీ యొక్క రెస్పాన్సిబిలిటీ మీరు చేసినప్పుడు మాత్రమే మీకు ఈ ఎమోషనల్గా మీరు హ్యాపీనెస్ అనేది పొందేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బట్ గురువు దృష్టి వల్ల మీ ఎమోషనల్ స్టేటస్, మీ emotional balance, at the same time మీ యొక్క మానసిక స్థితి, మీ యొక్క హోమ్ ఎన్వైరన్మెంటు, మీ యొక్క కంఫర్ట్స్, అంటే బేసిక్గా మీ వెహికల్ కంఫర్ట్ కావచ్చు, హోమ్ కంఫర్ట్ కావచ్చు, ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉన్నారు, ఇవన్నిటికీ గురు దృష్టి పడడం వల్ల పాజిటివ్గా ఉండేదానికి ఎంతో కొంత అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో కన్యా రాశి వారికి లేదా కన్యా లగ్నం వాళ్ళకి ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. And thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.